పత్తికి తెల్ల బంగారమని పేరు. పత్తి పండించిన రైతు విషయంలో మాత్రం బంగారం మాయమై కనీస ధర కూడా దక్కక తెల్లబోవాల్సిన పరిస్థితి నెలకొంది. మార్కెట్ ధరలు గిట్టుబాటు కాక C.C.I. కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకోలేక కర్షకులు దిగాలు పడుతున్నారు. మొంథా తుపాను ప్రభావంతో దిగుబడులు సగానికి పడిపోయిన తరుణంలో ఇప్పుడు పంటకు ధర కూడా రాకపోవడం రైతుల్ని ఆవేదనకు గురిచేస్తోంది. C.C.I. తెచ్చిన కపాస్ కిసాన్ యాప్ కూడా రైతుల దరిచేరకపోవడంతో కష్టాలు తీరడం లేదు.
రాష్ట్రంలో పత్తి పండించిన రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏడాది పదకొండు లక్షల నలభై వేల ఎకరాల్లో పత్తి సాగైతే అందులో దాదాపు సగం అంటే ఐదు లక్షల అరవై ఐదు వేల ఎకరాలు కర్నూలు జిల్లాలో ఉంది. ఆ తర్వాత పల్నాడు జిల్లాలో రెండు లక్షల ఇరవై ఏడు వేల ఎకరాలు, అనంతపురం, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో మిగతా పంట ఉంది. ఈ ఏడాది పత్తి సాగుకు ఎకరాకు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల దాకా ఖర్చయింది. దీనికి కౌలు పదిహేను వేలు అదనం. బాగా పండితే ఎకరాకు పన్నెండు నుంచి పదిహేను క్వింటాళ్ల పత్తి దిగుబడి వస్తుంది. కానీ వాతావరణ పరిస్థితుల కారణంగా సగటు దిగుబడి ఐదు క్వింటాళ్ల లోపే ఉంది. మార్కెట్లో ప్రైవేట్ వ్యాపారులు క్వింటాకు ఐదు నుంచి ఆరు వేల రూపాయల చొప్పున చెల్లించి పత్తి కొనుగోలు చేస్తున్నారు. ఆ లెక్కన రైతుకు ఎకరాకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు మాత్రమే చేతికొస్తుంది. పెట్టుబడి కూడా దక్కని దుస్థితి ఏర్పడింది.
పత్తి రైతుల పరిస్థితి కొంచెం దయనీయంగా ఉందండి. ఎందుకంటే వర్షాల వల్ల కొంచెం బాగా దెబ్బతిందండి పత్తి పైరు. దెబ్బతిన్న దాని మీద దిగుబడి కూడా ఆశాజనకంగా లేదు. పదిహేను క్వింటాలు మామూలుగా వచ్చే పత్తికి ఏడు ఎనిమిది క్వింటాలు తప్పితే రావట్లేదండి. పెట్టుబడి చూస్తే నలభై వేలు అయింది. నలభై వేలు పైనే అవుతుంది పెట్టుబడి. లేబర్ బాగా ప్రాబ్లం అవుతుంది. పత్తి తీత కూలి బాగా పెరిగిపోయింది. కూలీల సమస్య ఒకటి ఉందండి బాగా. అంతా ఒకేసారి వచ్చేతలకి కూలీల సమస్య బాగుంది. అది దానివల్ల ఇబ్బంది పడుతున్నారండి రైతులు.
మూడు ఎకరాలు నీళ్లు పడిపోయింది అసలు, అంతే. ఆ కొద్దిలోనే పోయింది, వర్షాలకి ఎక్కువై దిగుబడి లేదండి. దిగుబడి ఐదు క్వింటాలు, మూడు క్వింటాలు, రెండు క్వింటాలు అట్లా అట్లా జరిగిపోయినాయి. ఐదు క్వింటాల లోపులోనే కానీ ఆ పైకి పోవాల లేదండి. గిట్టుబాటు అయినా సగం నష్టమైంది, రెండు వంతులు నష్టం, ఒక వంతు కాదు, రెండు వంతులు నష్టం.
నేను ఐదు ఎకరాలు వేసా, దిగుబడులు ఏం లేవు వర్షం కారణం వల్ల. మూడు ఆరు క్వింటాల కాడికి వచ్చింది ఎకరం, అయిపోయింది, పీకేసా కూడా. మొక్కజొన్న ఏదో పంట వేసుకోవాలి.
Cotton Corporation of India C C I రాష్ట్రంలో అరవైకి పైగా కేంద్రాలను గుర్తించగా వాటిలో ముప్పై నాలుగు చోట్ల ప్రస్తుతం పత్తి కొనుగోళ్లు చేస్తున్నారు. పొడవు పింజ పత్తి క్వింటాలుకు ఎనిమిది వేల నూట పది, పొట్టి పింజకు ఏడు వేల ఏడు వందల పది రూపాయలుగా ధర నిర్ణయించారు. C.C.I కేంద్రంలో అమ్ముదామని తీసుకెళ్లే రైతులకు తేమ శాతం, రంగు మార్పిడి వంటి నిబంధనల పేరుతో రెట్టింపు చిక్కులు ఎదురవుతున్నాయి. అంతో ఇంతో ధర తగ్గించి తీసుకునేందుకు ససేమిరా అంటున్నారు. ఎనిమిది నుంచి పన్నెండు శాతం తేమను మాత్రమే అనుమతిస్తున్నారు. ఏమాత్రం తేడా ఉన్నా వెనక్కి తిప్పి పంపుతున్నారు. రైతులు అంత దూరం తీసుకెళ్లి వెనక్కి తీసుకురాలేక తక్కువ ధరకే వ్యాపారులకు అమ్ముకుంటున్నారు.
ఎనిమిది ఎకరాలకి ఆరు క్వింటాల కాడికి వచ్చి మామూలుగా పదో పన్నెండు వచ్చింది. ఇదే వర్షాలు పడి దెబ్బతినిపోయింది. సీసీ కాడ కొంటారు కొంటారు అని కాయ తగులుతుంది. మిల్లర్లకి ఏడ అమ్ముకుంటున్నాయి. ఆడపోతే వెనక తేలేం కదా. ఏదో బాగా తెల్లగాను బాగా క్వాలిటీ కావాలంట వాళ్ళకి, నెమ్ము శాతం తక్కువ కావాలంట. అది ఏ నెమ్ము శాతం కానీ కాయ పోయి ఉందని ఏడ అమ్ముకుంటాం. ఆడపోతే రేటు తక్కువ అంటారు, అది అంటారు, ఇది అంటారు, పత్తి బాగోలేదు, క్వాలిటీ లేదంటారు.
తేమ శాతం ఎక్కువ ఉందని తక్కువ ఉందని C.C.I. వాళ్ళు సరిగా టేకప్ చేసి కొంటల్లా. ఆ తేమ శాతం కూడా పరిగణలోకి తీసుకోకుండా మంచి రేటు ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి. బయట ఐదు ఐదు రెండు ఐదు వేల రెండు వందలు అటు జరుగుతుందండి. వీళ్ళు దళారీలు మరీ దారుణంగా కొంటున్నారండి. అందుకని సీసీఐకి పోతేనే C.C.I. వాళ్ళు తేమ శాతం ఎక్కువ ఉంది అదని ఇదని అంటున్నారండి. కుడి ఎడంగా ఉండదాన్ని కూడా సరైన సక్రమైన రేటు ఇవ్వాల్సిందిగా మా అభ్యర్థన అండి.
పత్తి రైతుకు ఈ ఏడాది ఆరంభం నుంచి కష్టాలే. సీజన్ మొదట్లో వర్షాలు కురవలేదు. కొన్ని చోట్ల రెండోసారి విత్తనాలు నాటాల్సి వచ్చింది. సాగు మొదలయ్యాక యూరియా డిమాండ్ పెరగడంతో అధిక ధరకు కొనాల్సి వచ్చింది. అక్టోబర్లో వర్షాలకు తోడు మొంథా తుపాను కారణంగా కాయలు కుళ్లిపోయాయి. పూత పిందె రాలిపోయాయి. తీతకు సిద్ధమైన పత్తి తడిసి రంగు మారింది. సాధారణంగా రెండు నుంచి మూడు తీతలు వచ్చే పత్తి చాలా చోట్ల ఒక్క తీతకే పరిమితమైంది. పత్తిని అమ్ముకోవడంలో రైతులకు సాంకేతిక కష్టాలు ఎదురవుతున్నాయి. పంట వేశాక ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలి. దిగుబడి వచ్చాక అమ్ముకోవడానికి రైతు సేవా కేంద్రానికి వెళ్లి సీఎం యాప్లో, తర్వాత సీసీఐకి చెందిన కిసాన్ యాప్లో నమోదు చేసుకోవాలి. మూడు యాప్లలో సమాచారం సరిగ్గా ఉంటేనే రైతులు పత్తిని అమ్ముకోగలరు. వీటిని నిర్వహించే సంస్థలు వేర్వేరు కావడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కౌలు రైతులు తాము పండించిన పంట వివరాలు యాప్లలో నమోదు చేయలేకపోతున్నారు. భూమి పాస్బుక్ అడిగితే యజమానులు ఇవ్వరు. పండించిన పత్తిని వ్యాపారులకు అమ్ముకోవడం తప్ప వారికి మరో మార్గం లేకుండా పోతుంది. C.C.I. కేంద్రంలో రైతుల్ని నిబంధనల పేరుతో అడ్డుకునే బయ్యర్లు ప్రైవేట్ వ్యాపారులతో కుమ్మక్కయ్యారనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. రైతుల నుంచి పత్తి కొన్న వ్యాపారులు వాటిని తమకు అనుకూలంగా ఉండే కొందరు రైతుల వివరాలను యాప్లో నమోదు చేసి సీసీఐకి అమ్మేస్తున్నారు. ఇక్కడ మాత్రం తేమ, రంగు వంటి నిబంధనల్ని బయ్యర్లు పక్కన పెట్టి దళారుల నుంచి భారీగా కొనుగోళ్లు చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి.
నాలుగు ఎకరాలు వేసాము. రేట్ అయితే బాగానే ఉంది. C.C.I. తెరిచారు కాబట్టి బాగానే ఉంది. అయితే మధ్యలో దళారులకి అక్కడ వచ్చేళ్ళకి దళారులు కానీ రైతు అమ్మలేకపోతున్నాడు. ఆడ అక్కడ పోతే C.C.I. మిల్లర్లు దించుకోవట్లేదు. అక్కడ రైతు సామాన్యుడు పోయి అక్కడ అమ్మే పరిస్థితిలో లేదు. వర్షాధారం ఎక్కువగా పడి కొద్ది కాయపత్తి లైట్గా తగులుతుంది. దానివల్ల అన్లోడ్ చేసుకోవట్లే వాళ్ళు. వాళ్ళు పైన మరి దళారులు అనేవాళ్ళు వాళ్ళు ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారో తెలియదు కానీ వాళ్ళకైతే అన్లోడ్ అయితే కదిమే రైతులు పోతే అన్లోడ్ అవ్వట్లేదు.
జిన్నింగ్ మిల్లుల్ని C.C.I. కొనుగోలు కేంద్రాలుగా మార్చి రైతుల్ని అక్కడికి రావాలని చెబుతున్నారు. కొనుగోలు సామర్థ్యం ఆధారంగా ఈ కేంద్రాలను L one, L two, L త్రీగా విభజించి స్లాట్లు కేటాయిస్తున్నారు. రైతులు తమకు దగ్గర్లోని మిల్లులకు కాకుండా దూరంగా ఉన్న మిల్లులకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాగే పక్క జిల్లాలోని కొనుగోలు కేంద్రం దగ్గరగా ఉన్నా అక్కడికి వెళ్లి అమ్ముకోవడం వీలుకాదు. ఈ నిబంధనలు మార్చాలని రైతులు కోరుతున్నా పట్టించుకునేవారు లేకుండా పోయారు.
పత్తి రైతుకు మేలు చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పత్తి కొనుగోలు ప్రారంభించినప్పటికీ ఆ లబ్ధి రైతుకు చేకూరటం లేదు. మధ్యలో బయ్యర్ల మాయాజాలం కారణంగా రైతులకు సరైనటువంటి ధర అయితే రాని పరిస్థితి. అయితే C.C.I. మద్దతు ధర ప్రకటించడం ద్వారా కొంత వ్యాపారులు రైతుల నుంచి క్వింటాకు ఆరు వేల రూపాయల వరకు వారికి ధర అందిస్తున్న ఒకటే కొంత ఊరట కలిగిస్తుందని చెప్పేసి రైతులు చెప్తున్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ETV news, గుంటూరు జిల్లా.